వచ్చే ఎలక్షన్స్లో 2024 ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నా అభిప్రాయం అయితే TDP వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు జనసేన పొత్తు తీసుకున్నారు కదా వాళ్ళందరూ.
పొత్తు తీసుకున్నారు. రాష్ట్రము భవిష్యత్తు TDP ఒక దాంతోనే ఇప్పుడుండే ప్రదేశంలో సాధ్యమయ్యేది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఉండే ప్రభుత్వము ఎంత మాత్రం చేస్తున్నది చూస్తున్నాం. మనకి రాష్ట్రము ముందుకు నడిచేది విధంగా ముందుకు నడిచేది, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్రం అభివృద్ధి కావాలా, మనకి రాజధాని కావాలా, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దానిపైన మనం ముందడుగులేము. పక్క రాష్ట్రాలకు పోతే మీ యాది అంటే మీది యా స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే మీకు రాజధాని లేదు కదా అనే విధంగా ఈ చాలా హేళన చేసి మాట్లాడతారు.
చంద్రబాబు వస్తే మీకు అభివృద్ధి చేస్తాను అనుకుంటున్నారు.
అభివృద్ధి జరుగుతుంది. అతను యాక్చువల్లీ ఇప్పుడు 50-60% రాజధాని స్టడీ చేసినాడు. మిగతా దానికోసం ఫండ్స్ కోసం వెయిటింగ్లో ఉన్నాడు. అది ఏదో దేవుని దయ వల్ల ఒకవేళ మనకి ప్రత్యేక హోదా వచ్చిందనుకో, ఆటోమేటిక్గా రాజధాని అయిపోతుంది, పోలవరం కూడా స్టడీ అయిపోతుంది. అందుకని TDP ప్రభుత్వం వస్తేనే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే TDP కాదు కదా, TDP ఉంది, జనసేన ఉంది, బీజేపీ ఉంది, పొత్తు తీసుకుని వస్తున్నారు.
పొత్తు తీసుకుని వస్తున్నారు. సరే, ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలంటే సహాయం కావాలా. ఆ విధంతో వాళ్ళు ఇంకా వాళ్ళు రాజకీయ నాయకులు చెప్పేకి లేదు. తర్వాత గెలిచిన తర్వాత ఒకవేళ ఎమ్మెల్యే సీట్లు ఎంపీ సీట్లు ఒకవేళ కాంగ్రెస్కి వచ్చి తక్కువ వచ్చినా కూడా ఒకవేళ ఆటోమేటిక్గా ఇటుకైనా షిఫ్ట్ కావచ్చు, చెప్పేకి లేదు. ఎందుకంటే రెండు పక్కల అవకాశం పెట్టుకొని ఇతను పొత్తు తీసుకున్నాడు అనుకొని మా అభిప్రాయం.